Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిప్యూటీ DEO పరీక్షకు సంబంధించి మెయిన్స్ తేదీలు రావడం జరిగిందండి. సో కాబట్టి మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రీతిగానే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ మెయిన్స్ పరీక్ష తేదీలు వచ్చేసాయి. సో కాబట్టి ఇంకా బాగా చదవాల్సిన అవసరం ఉందండి. సో ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉన్నాయి అనేసి ఒక వెబ్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆ వెబ్ నోట్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో రైట్, ఇక్కడ వెబ్ నోట్ కనపడతా ఉంది. రైట్, మరి ముఖ్యంగా చూడండి, ఇలాంటి మంచి విషయాలు మీకు తెలియాలి అంటే తప్పనిసరిగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు లైక్ చేశారు కదా. రైట్, మనకు నిన్నటి దినమున అనగా డిసెంబర్ 2వ తేదీ సాయంత్రంన మనకి APPSC వారు వెబ్ నోట్ విడుదల చేయడం జరిగింది. దాంట్లో మనం చూస్తూ ఉంటే assistant librarian, assistant environmental science, analytical grade, అలాగే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, ఈ నాలుగిటికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీ అందరికీ కనపడతా ఉంది 4వ number deputy educational officer exam ఎప్పుడు జరుగుతుంది అంటే 26వ తేదీ, 27వ తేదీ మార్చి 2025 సంవత్సరంలో జరగబోతా ఉంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సో పేపర్ 1 2026వ తేదీ జరుగుతుంది. పేపర్ 2, పేపర్ 3 27వ తేదీ జరుగుతుందనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ లైబ్రేరియన్ పోస్టులు కానీ, అసిస్టెంట్ ఎన్విరాన్మెంట్ కానీ, అనలిస్ట్ పోస్టులు కానీ వాళ్ళందరికీ కూడా general studies and mental ability అనేది 25వ తేదీ ఉదయం జరుగుతుంది. అది కామన్గా ఉంటుందనే పరీక్షను కూడా వీళ్ళు కింద రాసుకుంటూ వచ్చారు. సో కాబట్టి డిప్యూటీ ఎడ్యుకేషన్ సంబంధించి మాత్రం 26వ తేదీ general studies and mental ability exam జరుగుతుంది. సో కాబట్టి బాగా ప్రిపేర్ అవుదాం. దానికి సంబంధించిన విషయాల్ని ఈ యొక్క వీడియోలో పొందుపరిచే ప్రయత్నం చేస్తున్నాను. ఏ విధంగా చదవాలి, ఏ టాపిక్స్ మీద దృష్టి కేంద్రీకరించాలి, ఈ 100 రోజుల ప్రణాళికను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి అనే విషయం మీద ఈ వీడియో ఉండబోతుంది. కాబట్టి తప్పనిసరిగా లైక్ చేసే ప్రయత్నం మాత్రం చేయండి. రైట్, మార్చి 26వ తేదీ మధ్యాహ్నం పేపర్ 1 అంటే జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు పరీక్ష జరగబోతా ఉంది. అలాగే మార్చి 27వ తేదీ అంటే ఉదయం 9:30 నుంచి 12 వరకు, 9:30 నుంచి 12 గంటల వరకు పేపర్ 2 పరీక్ష అంటే ఎడ్యుకేషన్ 1కి సంబంధించిన పరీక్ష. దాంట్లో philosophy, psychology, trends in education ఈ యొక్క పరీక్షలు, ఈ టాపిక్స్ ఉండబోతా ఉన్నాయి. అలాగే మార్చి 27వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 5 గంటల వరకు పరీక్ష ఉంటుంది. పేపర్ 3 పరీక్ష ఇది, అంటే ఎడ్యుకేషన్ 2కు సంబంధించిన పరీక్ష. ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది. అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించిన ఒక పరీక్ష. మొత్తం మీద 3 పరీక్షలు 26, 27 తేదీల్లో జరగబోతా ఉన్నాయి. ఒక్కొక్క పరీక్ష 150 మార్కులకు ఉంటుంది. అంటే మొత్తం మీద 3 150లు 450 మార్కులకి పరీక్ష జరగబోతుంది. సో ఇప్పటి నుంచి మిత్రులారా మనం ప్రిపరేషన్ని వేగవంతం చేయాలి. విజయానికి చేరువ కావాలంటే తప్పనిసరిగా శ్రమించాల్సిందే. అందుకోసమే శ్రీశ్రీ గారు ఒక మాట అంటూ ఉంటారు, ఎప్పుడు మీకు ఆ మాట చెప్తా ఉన్నాను, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుందని. సో కాబట్టి తప్పనిసరిగా మనం శ్రమిద్దాం, విజయాన్ని బానిసగా చేసుకుందాం. ఈ 110 రోజుల ప్రణాళికను తప్పనిసరిగా సిద్ధం చేసుకుందాం. మనకు మనమే ప్రిపేర్ అయ్యి సిద్ధం చేసుకుంటే మన ప్రిపరేషన్ ప్లాన్ని ఇంకెవరూ బీట్ చేయలేరు. ఎవరో వేసిన ప్లాన్ని మనం అనుసరించడం కన్నా మనంతట మనమే ప్లాన్ సిద్ధం చేసుకుని కనుక అనుసరిస్తే తప్పనిసరిగా విజయం వరిస్తుంది మిత్రులారా. ఎందుకంటే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి దాదాపుగా 3900 మంది పైగా ఒక అభ్యర్థులు క్వాలిఫై అయినట్లుగా మనం భావించవచ్చు. ఈ 3900 మంది అభ్యర్థులు అందరూ కూడా దాదాపుగా పరీక్ష రాయలేకపోవచ్చు. కొంతమంది వారి యొక్క వ్యక్తిగత కారణాలు ఉండొచ్చు, కొంతమంది ప్రిపేర్ అయ్యి ఉండకపోవచ్చు. దాదాపుగా చాలా అంటే చాలా తక్కువ మంది మాత్రమే పరీక్ష రాసే అవకాశం ఉంది. కేవలం 38 పోస్టులు మాత్రమే ఉన్నాయి కనుక. మరి ఈ తక్కువ టైంలో మనం ఏం చదవాలి, అసలు ఏం చదివితే మనం విజయ తీరానికి చేరే అవకాశం ఉంది అనేది గమనిస్తే పేపర్ 1కి సంబంధించి జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ప్రిలిమ్స్కి ఆల్రెడీ మీరు చదివే ఉంటారు, అందరూ క్వాలిఫై అయినారు కాబట్టి. సో ప్రిలిమ్స్కి ఏమైతే చదివారో అదే సిలబస్ ఇప్పుడు పేపర్ 1 రాయబోతా ఉన్నారు. కాబట్టి మీరు ఆల్రెడీ చదివిన దాన్ని బాగా రివిజన్ చేయండి. కరెంట్ అఫైర్స్ మాత్రం ఈ 2024 సంవత్సరం ఆగస్టు నుంచి 2025 మార్చి వరకు దాదాపు 8 నెలలు, 6 నెలలు చదివినా పర్లేదు. సో 8 మంత్స్ మనకు పర్ఫెక్ట్గా చదవగలిగితే మనం ఆ కరెంట్ అఫైర్స్ మీద దృష్టి కేంద్రీకరించవచ్చు. ఇక పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ, ఎకానమీ మీద దృష్టి కేంద్రీకరించండి. అలాగే సులభంగా మార్కులు సాధించే టాపిక్స్ అయిన సుస్థిరాభివృద్ధి, విపత్తులు, పర్యావరణం మీద దృష్టి కేంద్రీకరించండి. మరి పేపర్ 1కి సంబంధించి గతంలో మనం హిస్టరీ చూస్తే దాదాపుగా మోడర్న్ హిస్టరీ మాత్రమే చదివారు. కానీ మన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో మోడర్న్ హిస్టరీ కాదు, యాన్సియన్ హిస్టరీ, ఈ మిడివల్ హిస్టరీ కూడా వచ్చింది. కాబట్టి హిస్టరీని కొంచెం బాగా చదివే ప్రయత్నం చేయండి, కానీ మోడర్న్ హిస్టరీ మీద దృష్టి కేంద్రీకరించండి. అప్పుడు మనకి మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. అలాగే ఎకానమీకి సంబంధించి బడ్జెట్ బాగా చదవాలి. మరి ఎకానమీకి సంబంధించిన బడ్జెట్లో భాగంగా ఫిబ్రవరిలో మనకు బడ్జెట్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇప్పుడు మధ్యంతర బడ్జెట్ కూడా వచ్చింది. సో కాబట్టి ఈ మధ్యంతర బడ్జెట్ చదవండి. అలాగే ఫిబ్రవరిలో జరగబోచ్చే బడ్జెట్ గురించి కూడా మీరు బాగా చదవగలిగితే ఆ ఎకానమీలో దాదాపు మంచి పాయింట్లు, మంచి మార్కులు గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. ఇక పేపర్ 2కు సంబంధించి ఏం చదవాలి? సో పేపర్ 2కు సంబంధించి ఎడ్యుకేషన్ పేపర్ 1 అంటామండి. ఎడ్యుకేషన్ పేపర్ 1 లేదా ఎడ్యుకేషన్ 1 పేపర్ 2కు సంబంధించి 150 మార్కులకు ఉంటుంది. దీంట్లో ఫిలాసఫీ అంటే తత్వశాస్త్రానికి సంబంధించిన తత్వవేత్తల గురించి చదవాలి. అలాగే తత్వవాదాల గురించి చదవాలి. ప్రకృతివాదం, భావవాదం ఇలాంటి వాదాలను ఈ వాదాలు కూడా చదవాలి. అలాగే రెండవదిగా సైకాలజీలో ఉన్న టాపిక్స్ మొత్తం దాదాపుగా మనం డిఎస్సి ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు చదువుతూ ఉంటారు. అలాగే దాదాపు ఎక్కువ శాతం టీచర్స్ రాస్తూ ఉన్నారు కాబట్టి సైకాలజీ మీద మంచి పట్టు ఉంటుంది. సో కాబట్టి సైకాలజీ మొత్తం అవపాసన పట్టండి. అలాగే ఇంకా పార్ట్ సి అయిన ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి బీఎడ్ పుస్తకాలు ఉంటాయండి. సో మనం బీఈడీ చదివేటప్పుడు ఏమైతే శాంతి విద్య, నైతిక విద్య అలాంటి ఒక టాపిక్ పేపర్స్ ఉంటాయి, వాటిలో ఉన్న టాపిక్స్ చదివే ప్రయత్నం చేయండి. సో బీఈడీ పుస్తకాల్లోని విద్యా విషయాల మీద దృష్టి కేంద్రీకరించండి. తప్పనిసరిగా విజయం మీ యొక్క సొంతమవుతుంది. ఈ పేపర్ 2కు సంబంధించి 150 మార్కులకు సంబంధించి దాదాపుగా మన యాప్లో Prananya Education Channel యాప్లో టాపిక్ వైజ్గా నాణ్యమైన ప్రశ్నపత్రాలు తీసుకొచ్చామండి. ప్రతి టాపిక్ మీద 20 ప్రశ్నలు ఇచ్చి అలా ప్రతి టాపిక్ని కవర్ చేస్తూ ఆ టాపిక్ అయిపోగానే, ఆ యూనిట్ అయిపోగానే యూనిట్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అలా మొత్తం మీద మళ్ళీ సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఈ విధంగా మిమ్మల్ని బాగా చదివించే విధంగా క్వశ్చన్ పేపర్స్ రూపొందించడం జరిగింది. ఒకసారి మీ మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ యాప్ లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఆ కోర్సును కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మీకు ఎంతో కొంత ఉపకరిస్తుంది. బాగా ప్రాక్టీస్ చేయగలిగితే మీరు ఆ పేపర్ 2 మీద పట్టు సాధించగలుగుతారు. 150 మార్కులకి 120 మార్కుల కన్నా పైన ఎక్కువగా సాధించగలిగే అవకాశం ఉన్న ఒక ఏకైక కోర్సు మన Prananya Education Channelలో ఉన్న ఎగ్జామ్ సిరీస్. కాబట్టి బాగా చదివే ప్రయత్నం చేయండి. ఇప్పుడే మన డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉన్న ఆ లింక్ని క్లిక్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్సును కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. అలాగే పేపర్ 3కి సంబంధించి, ఎడ్యుకేషన్ 2కి సంబంధించి ఒక విషయం చూద్దాం. రైట్, పేపర్ 3కి సంబంధించి, ఎడ్యుకేషన్ 2కి సంబంధించి ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన కరెంట్ అఫైర్స్లోని విద్యా విషయాలన్నీ చదవాలి. అంటే ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కొన్ని కరెంట్ అఫైర్స్లో విద్యా విషయాలు వస్తూ ఉన్నాయి. అంటే విద్యా పథకాలు మారటం కానీ, తర్వాత పేర్లు మారటం కానీ, లేకపోతే కొత్త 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 విద్యా పథకాలు రావటం కానీ, అలాగే బడ్జెట్కి సంబంధించిన విద్యా రంగంలో కేటాయించిన కేటాయింపులు కానీ, ఇవన్నీ మీరు చదవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యా దృక్పథాల మీద కూడా తప్పనిసరిగా అంశం వాటి మీద దృష్టి కేంద్రీకరించండి. విద్యా దృక్పథాలకు సంబంధించి అలా డిఎస్సిలో కూడా వస్తూ ఉంటాయి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అని. సో కాబట్టి వాటిని కూడా మీరు బాగా చదవగలిగితే 150 మార్కులకి మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మొత్తం మీద కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని నేను కనుక అంచనా వేస్తే, మొత్తం 450 మార్కులకి పరీక్ష జరిగితే దాదాపు 270, 280 మార్కులు కనుక సాధించగలిగితే మీరు తప్పనిసరిగా డిప్యూటీ DEO education officer రేస్లో ఉండబోతా ఉన్నారు. అంటే దాదాపు ఈ పేపర్ 1లో 90 మార్కులు వచ్చినా, ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2లో దాదాపు 100 100 వచ్చిన 290, అంటే 300 మార్కులు కనుక మీరు సాధించగలిగితే ఈజీగా గెయిన్ చేయవచ్చు. అంటే 270 to 300 ఈ మధ్యలో కనుక మీరు ఉంటే కొంచెం సేఫ్ జోన్లో ఉన్నట్టుగా మనం భావించాలి 450 మార్కులే. కాబట్టి మిత్రులారా, ఈ 110 రోజుల విద్యా ప్రణాళికను ఒక క్రమ పద్ధతిలో కనుక చదివితే విజయం అనే ఫలం దానంతట అదే వస్తుంది. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి అంటారు కదా, ఆసక్తి అనే విత్తనానికి కృషి, పట్టుదల, కష్టపడే తత్వం వంటి పోషక పదార్థాలు తోడైతే విజయం అనే ఫలం దానంతట అదే వస్తుంది. కాబట్టి ఆసక్తి ఉంది మనలో డిప్యూటీ DEO సాధిద్దామని, దానికి ఇప్పుడు పోషక పదార్థాలు ఎరువులు వేయాలండి. అంటే ఏమేయాలి? కృషి చేయాలి, పట్టుదల, కష్టపడే తత్వం, ఈ మూడు పోషక పదార్థాలు కనుక ఉంటే మనకు సక్సెస్ వస్తుంది, విజయం అనే ఫలం వస్తుంది. కాబట్టి బాగా చదువుదాం, డిప్యూటీ DEO ఆఫీసర్గా జాబ్ సాధిద్దాం. సరే, ఇంకో చివరికి ఒక మాట, దాదాపు 100 ప్రశ్న పత్రాలతో అంటే టాపిక్ వైజ్గా నీట్గా ఇవ్వటం జరిగిందండి క్వశ్చన్ పేపర్స్ని మన యాప్ నందు. పేపర్ 2 మొత్తాన్ని చదివించే విధంగా రూపొందించిన మన ఎగ్జామ్ సిరీస్లో చేరటానికి ఈ కింది లింక్ని క్లిక్ చేయండి, మనకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. సో దాదాపుగా 100 ప్రశ్న పత్రాలు అంటే గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి, మంచి మార్కులు సాధించండి. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. Thank you for watching.